హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి అనంతపురం జిల్లాలో ఆటోలు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అంతకంటే ముందు మన బయోలో యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా అరికలు అయితే ఫాలో చేయండి, ఈ పేజ్ని అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఈ బండ్లు వచ్చి పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వరకు ఉంటాయి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలంటే నేను స్క్రీన్ మీద ఓనర్ నెంబర్ అయితే ఇస్తాను. సో బండ్లు అయితే ఒక్కొక్క రేటు ఉంటుంది. మీకు బిలో ఎనభై వేల నుంచి రెండు లక్షల యాభై వేల వరకు బండ్లు అయితే ఉంటాయి. సో రెండు లక్షల వరకు కూడా ఉండొచ్చు. ఫైనాన్స్ సౌకర్యం ఉంటుంది లోకల్ వాళ్ళకి. సో మీలో ఎవరికైనా కావాలంటే ఓనర్ నెంబర్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఫోన్ చేయండి. ఒక బండి వచ్చి స్టార్టింగ్ లక్ష రూపాయల దాకా ఉండొచ్చు, ఎనభై వేలు ఉండొచ్చు, మోడల్ బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలంటే అనంతపురం డిస్టిక్లో హిందూపురం, కళ్యాణదుర్గం, అలాగే డోన్, గుత్తి, చుట్టుపక్కల కర్నూలు, కడప ఎవరైనా తీసుకోవచ్చు. మీకు ఎవరికైనా ఏ బండి కావాలన్నా వెళ్ళి చెక్ చేసి తీసుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చి అనంతపురం బైపాస్ రోడ్డు, కళ్యాణదుర్గం రోడ్లో బైపాస్ పక్కన ఉంటుంది. కేఎన్ఆర్ గోడామ్ అని ఆటోలు అమ్ముతారు ఆయన, సో డీలరు. సో మీకు ఎవరికైనా కావాలంటే చెక్ చేసి తీసుకోండి. బండి అయితే అన్నీ పర్ఫెక్ట్గానే ఉంటాయి, గ్యారంటీతో అమ్ముతారు బండ్లు. అలాగే మన పేజీని అయితే ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.